ஓகே கொஞ்சம் நடுவுல குடுக்கேச்சனு 8800 8000 8000 8000 இது டோலி ஏகாदशी இது டோலி சாஸ்திரம் செபுலி அந்த தமிழ் ஏంది ஏன் பஜ்னல் அந்த தமிழ் வருது எஸ்ஆர்எம்ல டெல்லி போகுதுன்னா தமிழ் எது கோடானே நான் ஏம் பாட்ல வேலைக்கு நிசம் வந்தா அத ஏப்பினா அஞ்சே போறா ஆ போறேன்னா போறேன்

ఇంకా పెద్దగా అయితే అప్పుడు కూడా వాడు రాడు నాకు అర్థం అయిపోయింది ఇంకా నా కొద్దు నేను ఆయన వచ్చిన నేను అన్నా నేను నిజంగా చెప్తున్నా నేను నేను నైట్ వెళ్ళిపోతా అంటే వీళ్ళు ఆపి ఈరోజు నేను ఈ రోజు మీరు సరే

మీ మధ్యలోకి వచ్చేటోళ్ళు పిచ్చులు అవుతారు మళ్ళా నువ్వు దానికి ఎంత పెద్ద తమ్మల్ వాడో తెలుసా నువ్వు ఎస్ఆర్ టీం నింటే వెళ్ళిపోతున్న సనాన్ వాడు ఎంత పెద్ద తమ్న తెలుసా ఇంతమంది తమ్మల్ మీద ఓపెన్ చేసి నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవడం పెట్టుకోవచ్చు నిజంగా పబ్లిక్ లో నేను వచ్చేటప్పుడు అన్ని చెప్పిన వీడియోలలో పోయేటప్పుడు అన్ని చెప్పి వాళ్ళు అది మేము కలిసి వస్తుంది చిన్నదానికి ఎన్నిసార్లు కొడుకుంటారు చిన్నది కాదు అన్నది విడిపోయారు మీరు విడిపోయారు

ఆ సాయం ఇంకొకళ్ళు ఆయన కుప్పని నేర్చుకుంటాడు ఆ పిల్లల పై దాని పెట్టు చాలా తీసుకోలేము ఇసుకు సాట్టు అంకట్టేసి అంగిచ్చాడుకుందాం బ్లాగు బ్లాగున్నాం ఇంటికి వస్తుంది అంతగా నేను చాలా బంగారం అందరు రోజుల్లో అదే ఫిక్స్ అయ్యారు ఇన్ని రోజులు చూసి ఇప్పుడు అట్లా ఏం లేదు అప్పుడు ఇక్కడ నుంచి వేరు ఇక్కడ నుంచి నేనే చూడండి ఎస్ఆర్టీ లో అతి పెద్ద బడ్జెట్ తో తీసిన వెబ్ సిరీస్ అయినప్పుడు పర్సనల్ గా ఈ ఇష్ట మంచి వదు పర్సనల్ గా సాయి అంటే ఇష్టం పెళ్లి ఇప్పుడు కాదు నార్మల్ ఈ గొడవ పక్క పెట్టి మాట్లాడుతాం ప్రెసెంట్ మీకు ఆయన గొడవ రాలేదు మంచిగా ఇద్దరు అండ్ లవ్ చేస్తున్నావా సిన్సియర్ గా సిన్సియర్ లవ్ చేస్తున్నావు వరకు పెళ్లి చేసుకుంటా ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వద్దు ఎందుకు వద్దు ఎందుకు వద్దు అదాడు ఫ్యూచర్ లో మధ్య బ్రేక్ అవతా మొక్క ఇప్పుడు కామెంట్ తీసుకొని పెట్టుకుంటున్నా అప్పుడు మీరు ఓకే చేస్తారా నేను నువ్వు చెప్పు మాదే ముందు ఏం లేదు పెట్టుకుంటా మరి ఇప్పుడు ఏమైంది अरे अंत का इडू

చెలే మాడ మాడు చెప్పలే మీకు చెప్పలేమంటీ చూస్తలేదు సరే బలవంతంగా పెళ్లి గల కాపురం చెప్పలేము కదా బలవంతంగా బలవంతంగా పెళ్లిద్దాం అనుకున్నాం కాపునైతే బలవంతా చెప్పలేను అంతే కానీ వాడైతే ఇప్పుడు నాకు ఎందుకు వెళ్ళాడు వాడి మీద అడగారు ఏం ఉరుకుతారు మా తమ్ముడు మా తమ్ముడు దారా బయటి కొommen చెప్పి పోయి తీసుకోరండి అని ఏం చేస్తున్నావా ఇట్లాస ఆసమలే ఈ రోజు వచ్చేసాడా ఈ రోజు వచ్చాడా స్క్వాడ్ గురించి ఆడు పెద్ద నాటకాలు ఉంటాడు 11 గంటకి ఉందంటాడు మళ్ళీ అప్పుడే క్యాన్సిల్ అయిపోతుంది బస్ మళ్ళీ అప్పటి నైట్ వస్తుంది మీకు దెలవాలనాడు గురించి ఆరే వడ కొనే మాత్రం కెమెరా పడిని చెప్పాను దెలవగా ఆ ఆడు పెద్ద టైం వరా టైం కొనే టైం మార్దు

పిల్ల వెయిట్ చేస్తున్నారా నేను వస్తలేవని పిల్లలు తీసుకు మా పిల్లలు తీసుకునే పోతావా సరేరా మళ్ళీ చేస్తా చెప్పా అడిగిన చెప్పినా డైరెక్ట్ గాసిన ఆడేమన్నాడు సన్న సన్న రీసెంట్ అంటే లేదన్నా ఇంటికి పోతున్నా అన్నాడు అప్లై ఫేస్ అంటే ఇంటికి పోతున్నా అన్నాడు సరే ఒక్క ఆడేమన్నాడు లేదన్నా సన్న ఒక మాట టెన్త్ అనుకుంటా టెన్త్ రోజు వాడు టెన్త్ రోజు నేను లెవెన్త్ వరకు రాకపోతే సనాన్ని ఇక్కడికి పిలిపించుకుంటాడు అదంతా ఉద్ది అన్న ఇప్పుడు నేను సంతింగ్ వాడుకోసం చచ్చిపోయినా అనుకో ఊరేసుకున్నా ఆ సిచ్యువేషన్ లో కూడా అన్న ఎట్లా నేను ఎగ్జాంపుల్ బ్రో చెప్తున్నా ఇను బ్రో ఇను అయితే ఊరేసుకున్నా మీరు అందరు నన్ను హాస్పిటల్ తీసుకోవారు అడికి ఫోన్ ఎట్లా సనకి అంటే నా కార్ బాగా అన్నా నేను వస్తా సాయంత్రం వరకు అని చెప్తే సాయంత్రం కూడా రాడు ఫిక్స్ అయిపో

చూడకపోదు మజాక్ ఏం లేదు రేపు వస్తాడు మంచిగా ఉంటాడు మంచి ఇంటికి అని చెప్పి నేను ఇంకేం కావాలి మళ్ళీ ఇప్పుడు ప్రాబ్లం ఉంటుంది తెలుసు ఇంటికి తర్వాత అన్న ఇంటికి పోయినామన్న సాయిగారి నవ్వు తెచ్చి పొద్దున పోయిన కలదా కానీ సాయంత్రం దగ్గర రాలేడు అన్న అది మన నువ్వు పెట్టుకున్నాడు ఈ లవర్స్ పంచాయతీలు అయితేనే ఉంటాయి కానీ నువ్వు ఇంత చిన్న చిన్న తీసుకోవాల్సిన అవసరం లేదు మన నీతో ఫోన్ మాట్లాడింది కూడా అది వీడియో పరంగా వస్తుందని నాకు తెలియదు ఫస్ట్ అన్న నేను సీరియస్ చెప్తున్నా రషి అన్న రిషి అన్న నేనైతే వెళ్ళిపోతున్నా మళ్ళీ నేను పోయిన తర్వాత మాకు చెప్పకుండా ఎందుకు పోయిన మళ్ళీ నువ్వు లవ్ చేసుకున్న విషయం నువ్వు లవ్ చేసుకున్న విషయం మీ అత్తమ్మ తెలుసు అంటే మీ అత్తమ్మ కాదు మీ ఆంటీ అంకుల్ సాయిల్ మమ్మీ సాయి వాళ్ళ తెలుసా తెలుసు కదా సో సాయంత్రం అంత ఇంటికో ఇంటికి పోయి అలా అత్తమ్మ మీ అత్తమ్మ అత్తమ్మమ్మ చూ చూతా ఉంటది మంచిగా చెప్పి వాళ్ళ పేరెంట్స్ వచ్చిన వాడి ఇంటికి రాలేదు నేనే ఉన్నా వాళ్ళ పేరెంట్స్ తోటి ఇంకేం కావాలి అయినా నేను నిజంగా చెప్తున్నా నేను వెళ్ళిపోతున్నాయి నా తప్పు కాదు కాదు మీరు ఇద్దరు కలిసి నింటారని చెప్పి మాట్లాడతాను మంచి తప్పు వాటి కూడా ఉంది ఓకే సరే తప్పు వాడి కూడా ఉంది ఇవన్నీ ఇద్దరు కూడా చెల్లెన్న చెల్లె మరి

నేనేం బలం రాపిచ్చి అరే ఆ పిల్లలు చిన్న హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళి అమ్మాయి మరి ఆమె బాలే అని చెప్పింది నువ్వే మాకు చెప్తే అమ్మ వచ్చింది సాయి వాళ్ళ వచ్చి సాయి వాళ్ళమ్మ ఏం చేసింది సాయి వాళ్ళ అమ్మ అసలు వాళ్ళ హెల్త్ కడుపునట్టు వచ్చింది ఫుల్సింది సాయి చప్పుకోను సాయి డైరెక్ట్ అన్నది ఇంత పోయేటప్పుడు ఒకటే మాట చెప్పింది వాడిని నేను ఇంతవరకు నాకు మాట ఇంతవరకు ఎప్పుడు వినడు ఇప్పుడు నాకు అర్థమైంది కానీ నమ్ముకున్నది పిల్ల ఖరాబ్ అయ్యేటట్టుంది చూసుకోండి ఇవన్నీ చిన్న చిన్న అవుతారు నేను కూడా మా పిల్లలు నాలుగు రోజులు అయింది నాలుగు బిజీ మీటింగ్ పోయినాం పిల్లలు ఏంటంటే చాలా దూరం ఉన్నాడు అక్కడ అమ్మాయిలు అమ్మాయిలుంటారు అబ్బాయిలుంటారు పబ్బులు ఇంత తిరుగుతున్నాడు కానీ నాకు ఫీవర్ వచ్చిన స్టే అని చెప్తే కూడా రాలేడు అండ్ అమ్మకు అంటే కూడా రాలేడు అని అది ఎక్కువ తీసుకుంది అది

కాకపోతే తప్పు పడుతున్నా నేనైతే నా సైడ్ నుంచి నేనే సారీ చెప్తా అట్లా సాయి గారు చెప్పాడు అంతే అంత మించి ఎందుకంటే ఇద్దరు ఒక్కరు ఒకరు సెలెంట్ అయితే ఆ గొడవ సొల్యూషన్ అయినా అవుతుంది సాల్వ్ అవుతుంది ఏదో ఒక్కొక్కరిని ఒక తెలుసుకెళ్ళే గురించి ఏందిరా అంటే ఏంది బి అంటారు అట్లా అందుకే వీళ్ళిద్ద గొడవలు అయితే టెన్షన్ పడకండి ఇద్దరు కలుస్తారు ఆల్